Naa anveshana, naa anveshana. ఇతను ఒక యూట్యూబర్, ఇతను ఒక సెలబ్రిటీ, కానీ ఇతను ఒక దేశ ద్రోహి. ఇప్పుడు naa anveshna ఈ ఇండియాకు వచ్చాడంటే ఖచ్చితంగా కాల్చి పడేస్తారు అంతే. వాడిని కొట్టండి, కుమ్మండి అంతే. naa anveshna గాడిని ఈ దేశానికి రానివ్వకూడదు. ఇంకా వాడు దేశ ద్రోహి. ఈ భారతదేశంలో పుట్టి మన సంస్కృతి సంప్రదాయాలు, మన స్త్రీలని, మన పండగల్ని, మన పెద్దవాళ్ళని గౌరవించకుండా మాట్లాడిన ప్రతి ఒక్కడు ద్రోహి. కాబట్టి naa anveshna కూడా ఇప్పుడు ఒక పెద్ద ద్రోహి అయ్యాడు. శివాజీ గారు ఏమన్నారండి? ఆయన అన్న తప్పేంటండి? ఏమన్నాడండి? అమ్మా, ఆడవాళ్ళు సినిమాల్లో మాత్రమే బట్టలు ఇప్పుకోండి మీ ఇష్టం వచ్చినట్టు, బయట కప్పుకోండి అమ్మా అన్నాడు. అది తప్ప? అది తప్ప చెప్పండి. సినిమాల్లో వేసే బట్టలు సినిమాల్లో వేయగానే వేసుకోవాలి. బికినీ ఎక్కడన్నా చెరువు గట్ల దగ్గర, సముద్రపు గట్టుల దగ్గర, నది గట్టుల దగ్గర, ఎక్కడన్నా బాయిల్లో కాలువలు దూకేటప్పుడు ఎక్కడైనా అక్కడేం చేయాలి? బికినీ బికినీ వేసుకోవాలి. ఇంకా షాపింగ్ మాల్కు ఇలాంటి పబ్లిక్ ప్లేసులకి వచ్చేటప్పుడు చీరలు కట్టుకోను లేదా ఏదో ఒకటి, అంటే సాంప్రదాయాన్ని ఫాలో అవ్వాలి. మన సాంప్రదాయాన్ని, మన స్త్రీలని, మన పండుగల్ని, మన హిందూ ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని గౌరవించని ఏ ఒక్కడు ఈ దేశంలో ఉండడానికి అర్హుడు కాదంతే. కాబట్టి శివాజీ గారిని మాటకు వస్తే నువ్వే అంత నీ బతికి అంత, నువ్వే అంత నీ బతికి అంత, నువ్వే అంత నీ బతికి అంత అండం. anasuya ను మాత్రం నువ్వు చేసిన కరెక్ట్ అండం. anasuya తో పాటు ఎవరమే ఆమె ఎవరో అంటామే. కాబట్టి చిన్మయ్య అయినా మిగతా వాళ్ళు ఎవరైనా కూడా మీరు సామాన్లు కనిపించేట్టుగా వేసుకొని బట్టలు జనాలను రెచ్చగొట్టడం తప్పేది. జనాలు ఎలా గమ్ముంటారు అప్పుడు? చూపించడం తప్పే, చూపించడం తప్పు, చూడడం తప్పులే. నువ్వు చూపిస్తేనే చూసేటోడా. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ఆలోచన చేయండి. శివాజీ గారి మీద కేసులు మొత్తం వెనక్కి తీసుకోండి. అతను చేసిన తప్పు అయితే ఏమి లేదు. అతను తండ్రి స్థానంలో ఉండి, అన్న స్థానంలో ఉండి, తమ్ముడు స్థానమో బాబాయ్ స్థానమో తీసుకొని ఆడవాళ్ళు దయచేసి మంచి చేసినా కూడా కేసులా మనుషులేనా మీరు? అతని మీద కేసులు పెడతారా? మంచి చేసినా కూడా బతకనేవరా? ఇంకా మాటకు వస్తే డబ్బులు లేవంటారు, వేల కోట్లు లేవంటారు, యాడని తేవాలండి అవన్నీ. కాబట్టి దయచేసి శివాజీ గారి మీద కేసులు వెనక్కి తీసుకోండి. మన దేశాన్ని, మన స్త్రీలని గౌరవించండి. మన దేశంలో స్త్రీలను మనం పూజిస్తాం, గౌరవిస్తాం, మర్యాదిస్తాం. దేనికి? వాళ్ళ వేషధారణ, వాళ్ళు మాట్లాడే మాటలు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ వాళ్ళ నడవడికలు, ఈ దేశం యొక్క అవడం బాడికలు. సరే, మొత్తానికి అయింది ఏదో అయింది. ఇప్పటికైనా మునిగిపోయింది ఏమీ లేదు. మారిపోండి, అందరూ మారిపోండి, ఆలోచన చేయండి బాగా. అరే శివాజీ గారు అన్న దాంట్లో కరెక్టా రాంగ్ అని ఆలోచన చేయండి.